శివుడు బ్రహ్మదేవుడి ఐదో తలని ఎందుకు నరికాడో మీకు తెలుసా? బ్రహ్మకి నాలుగు ముఖాలుంటాయని మనందరికీ తెలుసు. నిజానికి ఒకప్పుడు బ్రహ్మకి ఐదు ముఖాలుండేవి. అతన్నే పంచముఖ బ్రహ్మ అనేవారు. అయితే ఈ నాలుగు ముఖాలు వేదాలు చదివి మంచి గుణాలు కలిగి ఉంటే, ఐదవ ముఖం మాత్రం అహంకారంతో నేనే గొప్ప అనే గుణంతో ఉండేది. దానివల్ల ఇబ్బంది పడ్డ దేవతలు శివుడి దగ్గరకు వెళ్ళి బ్రహ్మని శిక్షించమని వేడుకుంటారు. కాని శివుడు బ్రహ్మ తప్పు చేయకుండా శిక్షించలేనని చెప్పి తిరిగి పంపించేస్తారు. ఇక దేవతలందరూ కలిసి ఒక పన్నాగం పన్ని శివుడు లేని సమయంలో బ్రహ్మదేవుణ్ణి కైలాసానికి పంపిస్తారు. మంచులో దూరం నుండి బ్రహ్మ వస్తుంటే పార్వతీదేవి చూసి శివుడు వచ్చాడని భ్రమపడి నీళ్లు తీసుకుని పైకి చూడకుండా పాదాలు కడుగుతుంది. కాని బ్రహ్మ ఏమీ అనకుండా పార్వతీదేవితో కాళ్లు కడిగించుకుంటారు. ఇంతలో అక్కడికి శివుడు వచ్చి ఈ సన్నివేశాన్ని చూసి, దేవతలందరూ నీకు తామసగుణం పెరిగిపోయింది అంటే ఏంటో అనుకున్నాను, కాని తల్లిలాంటి పార్వతీదేవితో పాదాలు కడిగించుకుంటావా అని చెప్పి కోపముతో శివుడు వీరభద్రుడి రూపంలో బ్రహ్మదేవుడిపైకి దూకి గోళ్లతో బ్రహ్మ ఐదో తలని చీల్చి శరీరం నుండి వేరుచేస్తారు. ఆ రోజు నుంచి బ్రహ్మకి నాలుగు ముఖాలు మాత్రమే ఉన్నాయి. ఆ తరువాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే త్రీ కే లైక్స్ కంప్లీట్ చేయండి.